జై శ్రీరామ్. నమస్తే. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మా జిన్నాం గ్రామం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మూడు సంవత్సరాల నుంచి కూడా మా దేవాలయానికి ధూపదీప నైవేద్యానికి నోచుకోలేని పరిస్థితుల్లో మా దేవాలయం ఉంది. అలాగే మజ్జి రామారావు గారి ఆధ్వర్యంలో అతని ద్వారా మాకు రేడియో రేడియో ఇచ్చారు. ఈ మూడు సంవత్సరాల నుంచి రేడియో కూడా మా దేవాలయానికి లేదు. అలాగే ఈ రేడియో ఇచ్చడం వల్ల మాకు ఎదరు చర్చి కూడా ఉంది. మా భజన కార్యక్రమం చేసుకోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉందండి అని రామారావు గారిని కలిసి విషయం చెప్పడం వల్ల అతని ద్వారా మా దేవాలయానికి దేవాలయానికి చారిటబుల్ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ఈ రేడియో ఇప్పించడం జరిగింది. ఇలా జరగడం వల్ల ఏంటంటే మన భారతదేశంలో మన రాష్ట్రం మొత్తమైన చాలా దేవాలయాలు ధూపదీప నైవేద్యానికి అలాగే రేడియోలు కూడా లేని దేవాలయాలు ఎన్నో ఉన్నాయండి. ఈ కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం ద్వారా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇలా ఇవ్వడం వల్ల హిందూ ధర్మంలో ప్రజల్లో చైతన్యం వచ్చి మన దేవాలయాలు డెవలప్మెంట్ అవుతాయనేసి కోరుకుంటున్నాం. మీరు ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం వల్ల ముఖ్యంగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.